శ్రీరామ రెసిడెన్సీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు వారి సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషకు వినతి పత్రం అందించారు. తమ వెంచర్లో ఏఆర్ కానిస్టేబుల్ శ్యామ్ విద్యాసాగర్ నివాసం ఉంటూ కాలనీలోని మహిళలతో, పిల్లలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని వారు తెలిపారు. కానిస్టేబుల్ కాలనీవాసులను భయపెడుతూ మాకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే చంపుతామని భయపెడుతున్నారని వారు కలెక్టర్కు వివరించారు. శ్యామ్ విద్యాసాగర్ కుమారులు సైతం కాలనీలో దురుసుగా ప్రవర్తిస్తున్నారని వారు తెలిపారు. వీరిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన సమస్యల పరిష్కారం కాలేదన్నారు. తమ వెంచర్లో ఓ కిరాణా షాపు విషయంలో గొడవ చోటు చేసుకుందని ఈ ఘటనపై నాగులాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణ చేసి విద్యాసాగర్ను మందలించారని కాలనీవాసులు తెలిపారు. కాలనీలో అందరూ మంచిగా ఉంటారని గొడవలు వద్దు అని చెప్పినందుకు అసోసియేషన్ నాయకులపై అసభ్యంగా మాట్లాడి దాడి చేశారన్నారు. ఈ ఘటనపై నాగులాపురం స్టేషన్లో కేసు నమోదైందన్నారు. ఈ కేసులో వారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కాలనీలో దాదాపు 15 మందిపై అక్రమంగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారని తమపై పెట్టిన కేసులను ఎత్తివేయాలని కోరారు.
రెసిడెన్షియల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సార్. యాక్చువల్గా ఈ శ్యామ్ విద్యాసాగర్ ఆయన యొక్క ముగ్గురు కుమారులు హరీషు, మహేష్, గిరీషు ప్రతిరోజు మద్యం తాగించి తాగొస్తారు సార్. మద్యం తాగొచ్చి బయట నిలబడి మేము ధర్మపేట రౌడీలము, మాకు ఎవరైనా వ్యతిరేకంగా ప్రవర్తిస్తే లేపేస్తామని భయభ్రాంతులు గురి చేస్తున్నారు సార్. అలా చిన్నపిల్లలు ఎవరైనా ఆడుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి సైకిల్ లాక్కోవడం అట్లా చేస్తుంటారు. అలా ఒక పిల్లవాడిని లాక్కోవడం వల్ల అది ఒక కేసు 4th town వరకు పోయింది. వాళ్ళ వచ్చి వాళ్ళ మదర్ అడిగినారు, ఆమెను అసభ్యంగా తిట్టినాడు. ఆమె 4th టౌన్లో పోయి కేసు పెట్టింది. కానీ కేసు తీసుకోకుండా మందలించి పంపించేశారు. యాక్చువల్గా సార్ ఈ గొడవ ఎందుకు జరిగిందంటే తన టెనెంట్ అయినటువంటి స్వప్న అనే ఆమెకు కిరాణా షాప్ను పెట్టించాలనే ఒక ఉద్దేశంతో అప్పటికే వెంచర్లో కిరాణా షాప్ ఈయన నిర్వహిస్తున్నాడు సార్. ఈయన పేరు మేడిశెట్టి శంకరు. ఈయనతో ప్రతిరోజు ఏదో ఒక సాకు పెట్టుకోవడం, సాకు పెట్టుకొని ఈయనతో గొడవ చేయడం, ఏ నువ్వు ఇక్కడ అందరు నిలబెట్టిస్తావు అట్లా చేస్తావని ఈయనతో రోజు గొడవ పెట్టుకుంటున్నాడు సార్. 12వ తారీఖు ఏం చేసినాడంటే ఫుల్గా మద్యం తాగొచ్చి ఈయను వీళ్ళ అమ్మ పుష్పావతమ్మని అసభ్యంగా తిట్టినాడు సార్. మీరు షాప్ కాల్ చేసి వెళ్ళిపోతారా లేదా మిమ్మల్ని చంపేయాలా అన్నాడు సార్. సో ఈయన ఏం చేసినాడు, 13వ తారీఖు నాగలాపురం పిఎస్లో కంప్లైంట్ చేసినాడు సార్. నాగలాపురం ఎస్ఐ మేడం పిలిపించి ఆయనను మందలించి పంపించింది. ఒకవేళ అప్పుడే గట్టి చర్యలు తీసుకుంటే ఈ ఇన్సిడెంటే జరిగేది సార్. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ప్రతిరోజు ఏరా నా పైన కంప్లైంట్ ఇస్తావా, నిన్ను ఉండనీయనని ప్రతిరోజు కూడా దూషిస్తూ ఉన్నాడు సార్. ఆ దూషించే సంబంధించిన వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఈయన వచ్చి ఇంకా మిగతా వాళ్ళు వచ్చి మేము 22వ తారీఖున వాటర్ సమస్య పైన మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం సార్. ఆ మీటింగ్ సమస్యలు అందరూ వచ్చి చెప్పినారు, ఆయన ఎక్కువ అయిపోయింది, అసోసియేషన్ తరపున చెప్పండి, లేదా అందరం కలిసి ఎస్పీకి కంప్లైంట్ చేద్దామన్నారు. ఎస్పీ కంప్లైంట్ చేయడం ఎందుకులే, ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఆయన పొట్ట కొట్టడం ఎందుకులే, పిలిపించి మాట్లాడదామని పిలిపించినాం సార్. పిలిపించి మాట్లాడుతున్నప్పుడు మన వాసు తర్వాత లక్ష్మణ్ అనే వాళ్ళు ఏం చేసినారంటే, ఏం సార్ మీరంతా మా డిపార్ట్మెంటే కదా, కలిసిమెలిసి ఉందాము, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారంటే, ఏరా లంచ కొడకలారా మీరా మమ్మల్ని పిలిచేది, 4 నిమిషాలు అందరినీ లేపేస్తా, నాకు 54 సంవత్సరాలు, ఇప్పటికీ నేను అందరిని ఆడవాళ్ళను పంపించరా మీ భార్యల్ని, మొగోన కాదో చూపిస్తా అంటూ దూషణ చేసి అందరిపైన పిడిగుద్దులు గుద్దినాడు సార్. ఆ పిడిగుద్దులు గుద్దినారు, అందరు కింద పడిపోయాము. అది తెలుసుకుని వచ్చినటువంటి ఉషా అనే ఆమె, లక్ష్మణ్ భార్య సరి ఉషా వచ్చి ఇడిపించడానికి పోయింది. ఆమెను కూడా ఎదలపైన చేసి దొబ్బి ఆమె యొక్క నైటీని చింపినారు సార్. ఆమె ఆవేదనకు గురి అయి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది సార్. అందుకు 23 మంది మేము సాక్షులుగా వెళ్ళినాం, కేసుతో సంబంధం లేని మేమందరం వెళ్ళినాం. వెళ్ళినప్పుడు ఆయనను రిమాండ్కి పంపించినారు ఆ విట్నెస్లు అన్నింటినీ చూసి. ఇప్పుడు రిమాండ్ నుంచి బయటకు వచ్చి మమ్మల్ని అందరినీ మీరందరూ సాక్ష్యాలు చెప్పినారు కదా, మిమ్మల్ని బతకనీయము, మీ పైన తప్పుడు కేసులు పెడతాము, మిమ్మల్ని ఎవరిని కూడా ఉండనీయము అని భయాందోళనకు గురి చేస్తూ SC ST atrocity case file చేసినారు సార్. అట్లానే కోడలు కాదు సార్, యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో 5 మెంబర్స్, ముగ్గురు అబ్బాయిలు, వాళ్ళు భార్యాభర్తలు. కోడలు అనేది కాదు, పెళ్ళి జరగలేదు, ఏం జరగలేదు. కోడలని తెచ్చి ఆమెను ఏదో మేము కత్తితో దాడి చేసినామని చెప్తున్నాడు సార్. ఆమె కోడలు కూడా కాదు. ఇలా జరుగుతూ ఉంది సార్. సార్ నా పేరు కృష్ణప్ప సార్. ఈ ఎస్సీ
అకాడమీలో వదిలేసినాము. కావాలనే ఫేక్ న్యూస్, ఇది ఫేక్ చేస్తున్నాడు. అందులో ఆయనకి టార్గెట్ చేసినాడు మమ్మల్ని, ఎవరితో కాక మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు. గేర్లు అందరితో అయిపోయింది. ఇప్పుడు మా దగ్గరికి, మా బాబు దగ్గరికి వచ్చి ఆగింది. అందరి మీద కేసులు పెట్టినాం. మాకు న్యాయం జరగాలి సార్, న్యాయం జరగాలని కలెక్టర్ని కలిసినాం. కలెక్టర్ ఎస్పీని కలిసి అన్నారు. మాకు బాబుకి న్యాయం జరగాల. చిన్న
పెద్దపాడు శ్రీరామ్ వెంచర్లో ఉంటాము, ప్లాట్ నెంబర్ 31. ఆ రోజు జస్ట్ వీళ్ళు ఎప్పటి నుంచో అరుస్తున్నారు పిల్ల అని వీళ్ళు అందరు కలిసి గ్యాదర్ అయ్యి మాట్లాడి పోయినారు. అట్లా అరచకూడదు, వెంచర్లో అందరు కలిసి ఉండాలా మేము అని. అతను మీరు ఎవరు నాకు చెప్పనీకే, యాలంజా కొడుకులు మీరు ఎవరైనా రండి, నేను చంపనీకి రెడీగా ఉన్నాను అన్నాడు. వీళ్ళు వాసు సారు, లక్ష్మణ్ అనే అతను ఇద్దరు పోయి.